కన్నయ్యను జాలి, దయ, కరుణ, ప్రేమకు ప్రతీకగా భావిస్తారు. ఇదిలా ఉండగా జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారిపై శ్రీకృష్ణుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందంట. ఈ జాబితాలో మీ రాశి కూడా ఉందేమో ఇప్పుడు ఒకసారి చూసేయండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలోని కృష్ణపక్షం అష్టమి తిథి నాడు కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. ఈ ఏడాది అష్టమి తిథి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం నాడు జన్మాష్టమి వేడుకలను జరుపుకొని ఉంటారు. ఈ పవిత్రమైన రోజున నందగోపాలునికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాస దీక్షను కూడా ఆచరిస్తారు. స్వామివారికి ఎంతో ఇష్టమైన వెన్న పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేయటం వలన సకల పాపాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మక నమ్ముతాము. ఇదిలా ఉండగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి ఒక్క రాశికి ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రభావితం చేసే ప్రత్యేక లక్షణాలు అయితే ఉంటాయి. వీరు చేసే పనుల ఆధారంగా వ్యక్తిత్వం పరంగా దేవుళ్ళ ఆశీస్సులు పొందుతారు. అందుకే కొందరు దేవుళ్లకు ప్రియమైన రాశులుగా ఉంటారు. ఈ నేపథ్యంలో శ్రీకృష్ణుడికి కొన్ని ప్రియమైన రాశులు ఉన్నాయి. ఈ రాశులపై కన్నయ్య అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ సందర్భంగా వేణుమాధవునికి ఏ రాశి చక్రాలంటే అత్యంత ప్రీతికరమో వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. వృషభ రాశి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభ రాశి అంటే వేణుమాధవుడికి ఎంతో ప్రియమైనది. వీరికి వేణుమాధవుడి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి. కన్నయ్య అనుగ్రహంతో వీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. వీరు చేసే ప్రతి ప్రయత్నంలో సులభంగా విజయం సాధిస్తారు. కన్నయ్యను ప్రసన్నం చేసుకోవటానికి ఈ రాశివారు జన్మా జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుడి ప్రత్యేక పూజలు అయితే చేయాలి. గోమాతకు మీరే స్వయంగా పంచదారతో చేసిన ఆహార పదార్థాలు తినిపించాలి. కన్నయ్యకు వెన్న, తీపి పదార్థాలను కూడా సమర్పించాలి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి శ్రీకృష్ణుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ కారణంగా వీరి అదృష్టం అమాంతం పెరిగిపోతుంది. మురళీధరుని ఆశీస్సులతో ఈ రాశి వారు మానసిక ప్రశాంతతనైతే పొందుతారు. ఉద్యోగులు ఉన్నత స్థానాల్లో చేరుకుంటారు. అంతేకాదు వీరి వ్యక్తిగత జీవితంలో ఆనందం, ఉత్సాహం నిండి ఉంటాయి. జన్మాష్టమి వేళ కన్నయ్యకు జీడిపప్పు, కుంకుమ పువ్వు, తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. సింహరాశి. ఈ రాశి వారు చాలా కష్టపడి పనిచేస్తారు. అందుకే వీరికి శ్రీకృష్ణుడి ఆశీస్సులు పొందుతారు. సింహరాశి వారు తమ కష్టానికి తగిన ఫలితాలను అయితే పొందుతారు. వీరు వ్యక్తిగత జీవితంలో లేదా వృత్తిపరమైన రంగాలతో పాటు ప్రతి ఒక్క రంగంలోనూ మంచి విజయాలైతే సాధిస్తారు. అందుకే వీరి జీవితంలో ఆనందం, శాంతి ఎక్కువగా ఉంటుంది. అయితే మీరు చేపట్టే పనిలో విజయం సాధించాలంటే ఆ వేణుమాధవుడితో పాటు రాధాదేవిని కూడా కలిపి పూజించాలి. అలాగే గోమాతకు పచ్చిగడ్డినైతే తినిపించాలి. తులారాశి. ఈ రాశి వారు ఎల్లప్పుడూ శ్రీకృష్ణుడి ప్రత్యేక అనుగ్రహాన్ని అయితే పొందుతారు. వీరు తమ జీవితంలోని అన్ని అంశాలలో గౌరవాన్ని పొందుతారు. ఈ కారణంగా వీరు ఎక్కువ కాలం సంతోషంగా అయితే ఉంటారు. తులారాశి వారు జన్మ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజించి వెన్న, పంచదార మిశ్రమాలను సమర్పిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. గోమాతకు కుంకుమ పువ్వు తినిపించాలి. ఇలా చేయటం వలన మీరు శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.